రే చిట్రాజు, ఆ గోదావరి ఎర్రనీరు వచ్చింది కదరా, మరి వచ్చేసరికల్లా దాని పులసలు పడతాయి కదా పులస. ప్రతి సంవత్సరం ఫస్ట్నే పట్టుకొచ్చి నాకు ఇచ్చేవాడివి, నువ్వు ఒకటి అట్టుకెళ్ళేవాడివి. ఈ సంవత్సరం వారం అయింది అప్పుడే, నువ్వు ఇంకా తేలేదేటి? నువ్వు తెచ్చుకొని వండేసి తినేసావా? అంత తప్పుడు పని ఎలా చేసావురా? పదేళ్ల నుంచి నాకు ముందు ఇచ్చి గురుగారు అని నాకు ఇచ్చి పట్టుకొచ్చి నువ్వు పట్టుకెళ్తున్నావు కదా, ఎలా తినేసావు పట్టుకొచ్చి నాకు? మరి ఇప్పుడు దాకా నేను తినలేదు. ఏంటంటావు మరి ఇప్పుడు? వెళ్తావా? రేపు వెళ్తావా? రేపు వెళ్తావా? వెళ్ళవా? ఓ వారం పోయికి వెళ్తావా? సర్లే, ఇప్పుడు మీ బాప ఎలాగో తెస్తావు కదా అని ఒక యాభై అరిసెలేసి నువ్వు పప్పు అరిసెలు నీకోసం డబ్బాలో జాగ్రత్తగా పెట్టింది. అవి ఇద్దామనుకుంది పాపం, నువ్వేమో తేకుండా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం దెబ్బేసి నువ్వు పట్టుకెళ్ళి తినేసావు పులస. ఏట్రా? సర్లే, అరిసెలు మేము తినేస్తాంలే, మరి నువ్వు వెళ్ళినప్పుడే పట్టరా, ఏం చేస్తాం. సరే ఉండనా? ఏడి రేపు వెళ్ళి తెచ్చేస్తావా? మరి ఇందాక వెళ్ళనన్నావురా, రేపు వెళ్ళి తెచ్చేస్తావా? తెచ్చేయి, ఆ డబ్బులు తెచ్చి నీ దగ్గర ఉంటాయి కదా, తెచ్చి వచ్చే డబ్బులు ఇస్తాను. అయితే రేపు ఆ పని మీద ఉంటాం మేము, అన్నీ రెడీ చేసుకుని తెచ్చేయమ్మా, తెచ్చేయి. ఇలాగ ఉండాలిరా శిష్యుడు అంటేనే. ఓకే ఉంటానే. వీడికి అరిసెలు అంటే ప్రేమ, అరిసెలు లేవు ఏం లేవు మన దగ్గర. ఆడి పులస మనకి తెగకుండా ఆడు తినేయడు, ప్రతి ఏడు ముందు మనకి ఇచ్చేవాడు. ఆడికి అలా కొడితేనే కానీ దెబ్బ, రేపు పులస తెచ్చాక సీమలు పట్టేసినాయిరా అరిసెలు అని చెప్తే నోరు మూసుకుపోతాడు. నాకేస్తున్నాడు వేండ నా దగ్గర చెప్తారా రా.